హాయ్ హలో గైస్, నా పేరు హరీష్ మచ్చి. ఎన్నికలు జరుగుతూ ఉంటుంది కదా, మెజారిటీ వచ్చిన పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఇది మామూలే కదా. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఒక ఆసక్తికరమైన విషయం చోటు చేసుకుంది. అదేమిటంటే ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర ఎవరు పోషిస్తారని. మామూలుగా అయితే ప్రతిపక్ష హోదా దక్కాలంటే పది శాతం అనగా మన ఆంధ్రప్రదేశ్లో పదిహేడు సీట్లు రావాలి. కానీ వైసీపీ ఆ స్థానాలను గెలుచుకోలేకపోయింది. అయితే ఈసారి అసెంబ్లీలో ప్రతిపక్ష నేత ఎవరన్నది ఆసక్తిగా మారింది. జగన్ ప్రధాన ప్రతిపక్ష నేత కాగలరా? అసలు ఈ హోదా దక్కడానికి ఉన్న నిబంధనలు ఏంటి ఒకసారి చూద్దాం. ఆసక్తికరంగా సాగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఏకపక్షంగా వచ్చాయి. కూటమి ఘన విజయం సాధించడంతో కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి సిద్ధంగా కూడా అవుతుంది. tdp శాసనసభ పక్ష సమావేశం నిర్వహించి సభా నాయకుడిని ఎన్నుకుంటారు. ప్రభుత్వం ఏర్పాటుకు గవర్నర్ను ఆహ్వానించక దాని తర్వాత ప్రమాణ స్వీకార కార్యక్రమం అనేటువంటిది ఉంటుంది. ఈ నేపథ్యంలో జూన్ రెండో వారంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు ఖాయం కనిపిస్తుంది. ఆ తర్వాత ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు తర్వాత ఒకసారి మనం చూసినట్లయితే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట అరవై ఎనిమిది నుంచి రెండు వందల ఇరవై ఒకటి వరకు రాష్ట్రాల శాసనసభలు, మండళ్ల నిర్వహణ విధుల గురించి ప్రస్తావించారు. ఏదైనా చట్టసభలలో అధికార పార్టీ లేదా అధికారంలో ఉండే పార్టీల తర్వాత పెద్ద పార్టీకి ప్రధాన పాత్ర హోదా దక్కుతుంది కదా. నిజానికి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు ప్రధాన ప్రతిపక్ష హోదా సమస్య రాలేదు. అంతకుముందు లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేవాళ్ళు. అంతకుముందు లీడర్ ఆఫ్ అపోజిషన్ అనే వివాదమే లేదు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత రెండో స్థానంలో ఉన్న పెద్ద పార్టీకి గుర్తింపు ఇచ్చేవారు. కానీ తొలిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో congress ఓడిపోయిన తర్వాత లీడర్ ఆఫ్ అపోజిషన్ పోస్టుకి చట్టబద్ధత కల్పించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రూపొందించిన నిబంధనల ప్రకారం పార్లమెంట్ లేదా శాసనసభలో ప్రధాన ప్రతిపక్ష హోదా కలిగిన పార్టీ నేతకు కొన్ని సదుపాయాలు కల్పించారు. దాని ప్రకారం ప్రధాన ప్రతిపక్ష నేత హోదా దక్కాలంటే సభలో ఆ పార్టీకి కనీసం పది శాతం సభ్యులుండాలి. ఈ మేరకు లోక్సభలో యాభై నాలుగు, ఏపీ అసెంబ్లీలో పదిహేడు సీట్లు దక్కిన పార్టీలకే ప్రధాన ప్రతిపక్ష హోదా లభిస్తుంది. నిర్ణీత సంఖ్యలో సీట్లు దక్కిన పార్టీ నాయకుడిని ప్రధాన ప్రతిపక్ష నేతగా స్పీకర్ ప్రకటిస్తారు. తాజాగా జరిగిన ఎన్నికలలో ఏపీ అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీకి నూట ముప్పై ఐదు, జనసేనకి ఇరవై ఒకటి, వైఎస్ఆర్సీపీకి పదకొండు, బీజేపీకి ఎనిమిది సీట్లు చొప్పున వచ్చాయి. tdp, జనసేన, బీజేపీ కూటమిగా ఉండడంతో ఆ పార్టీలు ప్రభుత్వంలో భాగస్వామ్యం అయ్యే అవకాశం ఉంది. అయితే పదకొండు స్థానాలు మాత్రమే గెలుచుకున్న వైసీపీ ప్రతిపక్షం అవుతుంది. అయితే అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష స్థానం దక్కాలంటే ఆ పార్టీకి కనీసం పదిహేడు మంది ఎమ్మెల్యేల బలం ఉండాలి. దీంతో ఇప్పుడు వైసీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కే అవకాశం కనిపించడం లేదు. ప్రధాన ప్రతిపక్ష నేతకు క్యాబినెట్ మంత్రి హోదా ఉంటుంది. సభలో సీట్లు కేటాయించేటప్పుడు కూడా పక్షానికి ప్రాధాన్యత ఉంటుంది. క్యాబినెట్ హోదా కలిగి ఉండటంతో పాటు సిఎస్, పిఏ సిబ్బంది సహా అలవెన్స్లు, ప్రోటోకాల్ కూడా వర్తిస్తుంది. సభలో చర్చల సందర్భంగా స్పీకర్ అనేక సందర్భాలలో ప్రధాన ప్రతిపక్ష నేతకు సంప్రదిస్తూ ఉంటారు. సభలో ప్రశ్నలు వేసే విషయంలో కూడా ప్రధాన ప్రతిపక్షానికి ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. మిగిలిన పార్టీలకు ఆ యొక్క సభ్యులను బట్టి ప్రశ్నలు కేటాయిస్తారు. వివిధ బిల్లులపై చర్చల సందర్భంగా సమయం కేటాయింపులు కూడా ప్రతిపక్ష పార్టీ బలాన్ని అనుసరించి ఉంటుంది.
అఖిలపక్ష సమావేశాల సందర్భంగా ప్రతిపక్ష నేత హోదా ఉన్న పార్టీ నేతకు ప్రాధాన్యం ఉంటుంది. ఇక పదహారు పదిహేడు లోక్సభలలో కూడా వరుసగా congress పార్టీ ప్రధాన ప్రతిపక్ష హోదాకు దూరంగా నిలిచిపోయింది. రెండు వేల పద్నాలుగులో కేవలం నలభై నాలుగు సీట్లు, రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు స్థానాలకి ఆ పార్టీ పరిమితమైంది. దాంతో ప్రధాన ప్రతిపక్ష హోదా కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించింది ఆ పార్టీ. అయితే స్పీకర్ అధికారాలలో తాము జోక్యం చేసుకోలేమంటూ congress పిటిషన్ను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. దీంతో లోక్సభలో రెండో పెద్ద పార్టీ అయినప్పటికీ కాంగ్రెస్కు ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కలేదు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు లోక్సభ ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ అప్పట్లో congress తర్వాత రెండో పెద్ద పార్టీగా నిలిచినప్పటికీ ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కలేదు. పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్ష నేతకు సివిసి, ఎన్హెచ్ఆర్సి, లోక్పాల్ సంస్థ అధిపతుల నియామకాలలో భాగస్వామ్యం ఉంటుంది. అయితే ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎన్నికలలో వైసీపీ సంగతి ఏంటి? ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రి హోదాలో కొనసాగిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ప్రధాన ప్రతిపక్ష నేతగాను ఉన్నారు. అప్పట్లో ఆయన పార్టీకి అరవై ఏడు అసెంబ్లీ స్థానాలు వచ్చాయి. కానీ తాజా ఎన్నికలలో వైసీపీ కేవలం పదకొండు స్థానాలకు పరిమితం కావడంతో జగన్ గారికి ప్రతిపక్ష హోదా దక్కే అవకాశం లేదు. ఆయనకు సభలో ఎక్కడ సీటు కేటాయించాలనే విషయాన్ని స్పీకర్ నిర్ణయిస్తారు. సభ జరుగుతున్నప్పుడు, చర్చలు జరిగేటప్పుడు సమయం కేటాయింపు కానీ ప్రశ్నలు వేసే అవకాశం కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఉండదు. కేవలం ఆయన ఒక సాధారణ ఎమ్మెల్యేగానే వ్యవహరించవలసి ఉంటుంది. ఎమ్మెల్యేలకు దక్కే అలవెన్స్లు, ఇతర అవకాశాలు మాత్రమే వర్తిస్తాయి. కేబినెట్ హోదా లభించే అవకాశం లేదు. ముఖ్యమంత్రి హోదాలో పనిచేసిన నేతకు ఇలాంటి పరిస్థితి రావడం ఇదే తొలిసారి. గతంలో చంద్రబాబు కూడా మూడుసార్లు విపక్షంలో ఉన్నప్పటికీ ఆయనకు ప్రతిపక్ష నేత హోదా దక్కడంతో కేబినెట్ స్థాయి ప్రోటోకాల్ కేటాయించారు. కానీ ప్రస్తుతం జగన్ గారి పరిస్థితి అందుకు విరుద్ధంగా ఉంది. ఈ విషయంపై శాసనసభ వ్యవహారాల నిపుణుడు పి రమేష్ గారు ఒక ఛానల్తో మాట్లాడారు. సభలో నిబంధనలకు అనుసరించి ప్రతిపక్ష హోదాకు తగ్గట్టుగా ఎమ్మెల్యేలు గెలవకపోవడంతో వైఎస్ఆర్సీపీ సీట్ల విషయం స్పీకర్ పరిధిలోనే ఉంటుంది. కూటమిలో భాగస్వామ్యమైన పార్టీలన్నీ ప్రభుత్వంలో పాలు పంచుకుంటే ఇక వైఎస్ఆర్సీపీ సభ్యులు మాత్రమే విపక్షం అవుతారు. కాబట్టి తొలి వరుసలోనే సీటు దక్కే అవకాశం ఉండొచ్చు. అయినా అది స్పీకర్ నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. ఇక శాసనసభ పక్ష నాయకుడిగా ఆ పార్టీ ఎవరిని ఎంచుకుంటారనేది కూడా ఆసక్తికరమే అని ఆయన చెప్పారు.